ఈ నెల 26న పొదిలి పట్టణంలోని శివాలయంలో జబర్దస్త్ టీం సందడి చేయనుందని జబర్దస్త్ బుల్లెట్ భాస్కర్ బుధవారం తెలిపారు. సామాజిక కార్యకర్త శ్రావణి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలోని మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శివాలయంలోని జబర్దస్త్ టీం మెగా ఈవెంట్ నిర్వహిస్తుందని బుల్లెట్ భాస్కర్ తెలిపారు. తనతో పాటుగా జబర్దస్త్ టీం ఆటో రాంప్రసాద్, ఫైమా నరేష్, ఇంకా చాలా మంది జబర్దస్త్ ఆర్టిస్టులు పాల్గొంటారని భాస్కర్ తెలిపారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ బుల్లెట్ భాస్కర్. మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల 26వ తేదీన మన ప్రకాశం జిల్లా పొదిలి టౌన్ శివాలయం దగ్గర సామాజిక కార్యకర్త శ్రావణి వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ గొప్ప మెగా ఈవెంట్కి నేను, నాతో పాటు జబర్దస్త్ నుంచి ఆటో రాంప్రసాద్ అన్న, అలానే ఫైమా, నరేష్, ఇంకా చాలామంది వస్తున్నాం మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి. సో రాష్ట్ర నలుమూల నుండి వస్తున్నటువంటి ప్రజలందరూ ఈ మెగా ఈవెంట్ని చేసి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో మర్చిపోకండి, ఈ నెల 26వ తేదీన అందరూ పొదిలి శివాలయం దగ్గర ఈవెంట్లో కలుస్తున్నాం, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం. అండ్ అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ శివరాత్రి.